హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈ వీడియోలో మూడు టిప్స్ ఉన్నాయండి. మూడు కూడా చాలా మంచి టిప్స్ అనమాట. ఇవి మనకి అందరికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియోని ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా చూడండి, మీకు అర్థం కాదనమాట. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చింది అంటే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ టిప్ ఏంటి అంటే, మిక్సీ జార్లు వాడుతూ ఉంటాం కదా మనము. ఇలాంటి పెద్ద మిక్సీ జార్లలో ఏదైనా పొడులు కానీ కొద్దిగా ఎక్కువ ఎక్కువ చేసుకునే ఐటమ్స్ అన్నీ దీంట్లో వేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే మనం నీట్గా కడిగి పెట్టినా సరే వీటిల్లోంచి అప్పుడప్పుడు ఆ పొడులు లాంటి స్మెల్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయన్నమాట. మనము పక్కన పెట్టుంటే మళ్ళీ తిరిగి వాడుకోవాలన్నప్పుడు ఆ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటి స్మెల్ ఏమీ రాకుండా ఇక్కడ నేను మంచి టిప్ చెప్తానండి. దీన్ని అయితే ఫాలో అయ్యారంటే మీకు అలాంటి స్మెల్ ఏం రావు. ఇక్కడ మనము కొబ్బరిని వాడిన తర్వాత ఈ కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించాను కదా వీడియోలో, కొద్దిగా కోసుగా ఉండేలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకోవడం అంటే పగలగొట్టి తీసుకోవాలండి. ఎందుకు అంటే దీన్ని మనము స్టవ్ మీద ఇలా కాల్చాలన్నమాట. కొద్దిగా అది కాల్చేటప్పుడు కోసుగా ఉంటే ఏంటంటే త్వరగా కాలుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనము మంటని సిమ్లోకి పెట్టుకొని ఈ కొబ్బరి చిప్ని ఈ విధంగా కాల్చుకోవాలి. ఇది కాలడానికి కొద్దిగా టైం పడుతుంది, తర్వాత ఆరిపోవడానికి కూడా టైం పడుతుందండి. మనం ఆర్పితే కానీ ఆ మంట ఆరిపోదన్నమాట. ఇప్పుడు కొబ్బరి చిప్పని పక్కకు తీసేసుకొని మంటను ఆర్పిన తర్వాత మిక్సీ జార్లోకి పెట్టి మూత పెట్టేసి ట్వంటీ టు థర్టీ సెకండ్స్ అలాగే వదిలేయాలండి. థర్టీ సెకండ్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆ పొగ అనేది ఇంకా అలాగే వస్తూ ఉంది కదా. ఈ కొబ్బరి చిప్ప నుంచి వచ్చే పొగ అనేది చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. మనకి మిక్సీ జార్లో పెట్టి తీసాం కదా, ఇప్పుడు మిక్సీ జార్లోంచి వచ్చే ఆ పౌడర్ లాంటి స్మెల్ అసలు ఏమి రాదనమాట. మంచిగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట మనము తిరిగి నెక్స్ట్ వాడుకునేటప్పుడు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి. అలాగే మనకి చిన్న మిక్సీ జార్లు ఉంటాయి కదా, వీటిని మనము ఎక్కువ రెగ్యులర్గా వాడుతూ ఉంటామండి. ప్రతి ఒక్కరు కూడా దీన్నే ఎక్కువ వాడుతూ ఉంటారు కదా. ఎందుకు అంటే ఏదైనా పచ్చళ్ళు కానీ చట్నీలు కానీ అల్లం తెల్లగడ్డ పేస్ట్ కానీ దీంట్లోనే వేస్తూ ఉంటాం అన్నమాట. అంటే దీంట్లోనే మిక్సీ గ్రైండ్ చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఏంటంటే దీని బ్లేడ్లు అనేవి త్వరగా అరిగిపోతూ ఉంటాయండి, షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది అనమాట. అప్పుడు మనము మళ్ళీ షాప్కి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి డబ్బులు ఇచ్చి మనం రిపేర్ చేయించుకొని తీసుకొని వచ్చుకుంటూ ఉంటాము. అలా కాకుండా మనకి ఎలాంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే నేను ఒక చిన్న టిప్ చెప్తాను. దీన్నైతే ఫాలో అయ్యారంటే మీకు మిక్సీ జార్లు ఎప్పుడు కూడా బ్లేడ్లు అనేవి షార్ప్నెస్ తగ్గదు. ఒక ఐదారు లవంగాలు, కొద్దిగా సొంటిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక కప్పుడు కల్లుప్పును కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇందులో కల్లుప్పును వేయడం వలన మనకి మిక్సీ జార్లోని బ్లేడ్లు అనేవి చాలా షార్ప్గా తయారవుతాయి. కొత్త మిక్సీ జార్లు ఎలా పనిచేస్తాయో అలాగే పనిచేస్తాయండి నెక్స్ట్ వాడుకునేటప్పుడు. ఈ టిప్ అయితే మనకి బ్లేడ్లు షార్ప్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. అలాగే ఇక్కడ మనకు ఒక పౌడర్ అనేది తయారైంది కదా, లవంగాలు, సొంటి, ఉప్పుని వేసి మనం మిక్సీ పట్టాము. ఈ పౌడర్ అనేది ఎలా వాడుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మీరు ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే టిష్యూ పేపర్లు కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని దీంట్లోకి ఒక్కొక్క టేబుల్ స్పూను ఇలా వేసుకోండి పౌడర్ని. మీకు ఎన్ని అవసరమో అన్ని అయితే తయారు చేసుకోవచ్చండి. నేను ఇక్కడ త్రీ ప్యాకెట్స్ని రెడీ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ టిష్యూని అటు ఇటు కూడా ఈ విధంగా మడుచుకొని పేపర్ని ఈ విధంగా ప్యాకెట్లా చుట్టుకోవాలన్నమాట. మనము ఇలా చుట్టేసిన తర్వాత రబ్బర్లు ఉంటాయి కదా, వాటిల్ని వేసేయాలన్నమాట. వేసేస్తే ఇది కదలకుండా ఉంటుంది, ఆ పౌడర్ అనేది బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను వీటికి రబ్బర్లు అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ నాకు మూడు అయితే తయారైపోయాయి ప్యాకెట్స్. ఇప్పుడు వీటికి ఒక పిన్నీస్ తీసుకొని ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటే లోపల నుంచి స్మెల్ అనేది చాలా బాగా బయటకు అనేది వస్తూ ఉంటుందన్నమాట. మనకి ఈ స్మెల్ అనేది చాలా బాగా నచ్చుతుందండి. కాకపోతే చిన్న చిన్న పురుగులకు కానీ, దోమలకు కానీ, బల్లులకు కానీ, బొద్దింకలకు కానీ ఈ స్మెల్ అనేది పడదనమాట. చాలామంది చెప్పే మెయిన్ కంప్లైంట్ ఏంటంటే కిచెన్లోకి బొద్దింకలు కానీ, బల్లులు కానీ, చిన్న చిన్న పురుగులు కానీ, చీమలు కానీ వచ్చేస్తూ ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం ఇది మంచి చిట్కా అండి. మన కిచెన్లో స్టవ్ వెనకాల ఒక ప్యాకెట్ అయితే పెట్టేసుకోండి. అక్కడ బల్లులు కానీ, బొద్దింకలు కానీ, పురుగులు కానీ ఏమి రావండి. ఆ స్మెల్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకో ప్యాకెట్ని కిచెన్లోని షెల్ఫ్లో డబ్బాల్లో పప్పులు కానీ షుగర్ కానీ వేసి పెట్టుకుంటే అక్కడ చీమలు కానీ పురుగులు కానీ తిరుగుతూ ఉంటాయి కదా, అక్కడ ఒకటి కూడా పెట్టేసుకోవచ్చు. అలాగే ఇంకో ప్యాకెట్ తీసుకొని బీరువాలో బట్టల దగ్గర పెట్టుకోవచ్చండి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ టిప్ చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే చాలామంది చెప్పే ప్రాబ్లము, దోశ పెనం మీద దోశలు వేసుకునేటప్పుడు అప్పుడప్పుడు పెనంకి అంటుకుపోతూ ఉన్నాయి, అలాగే విరిగిపోతూ ఉన్నాయి, దోశలు దోశల్లాగా రావట్లేదు అని చెప్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళ కోసం ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. దోశ పెనంని అప్పుడప్పుడు అంటే మంత్కి ఒక్కసారైనా ఇలా క్లీన్ చేసుకోవడం వలన మనకి దోశలు అనేవి పెనంకి అతుక్కోవు, అలాగే విరిగిపోకుండా నీట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని పెనం పెట్టుకొని పెనం మీద ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ముందుగానే మనము ఒక నాలుగైదు గంటల ముందు, అంటే పెనం క్లీన్ చేసుకునే నాలుగైదు గంటల ముందు డీప్ ఫ్రిడ్జ్లో ఒక కూర గిన్నెలో ఇలా వాటర్ పోసి పెట్టామంటే ఈ వాటర్ అనేవి ఐస్ గడ్డలా తయారైపోతాయండి. ఇప్పుడు ఈ ఐస్ గడ్డను తీసుకొని పెనం మీద ఇలా రబ్ చేయాలన్నమాట. ఇలా చేసినట్లయితే మనకి పెనం కంటుకొని ఉండే జిడ్డు, ఆ మురికి అనేదంతా కూడా ఈజీగా పోతుంది. ఎందుకంటే మనం సాల్ట్ కూడా వేసాం కదా, క్లీనింగ్లో సాల్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఇలా రుద్దేటప్పుడే ఆ జిడ్డు అనేది కూడా వచ్చేస్తుంది అనమాట, ఆ నలుపంతా కూడా వచ్చేస్తుంది. ఈ ఐస్ గడ్డని చేత్తోనే పట్టుకొని ఇలా రబ్ చేయడానికి మనకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందండి. ఐస్ కాబట్టి చేయి అనేది తిమ్మిరెక్కినట్టు అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు ఫోర్క్ సహాయంతో కూడా మనము ఈ విధంగా రబ్ చేయొచ్చు. ఇలా ఒక వన్ మినిట్ రబ్ చేసిన తర్వాత పెనంను ఒకసారి నీళ్ళతో కడిగి మళ్ళీ స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టేసుకోవాలి మంటని. ఇప్పుడు మామూలు స్క్రబ్బర్ తీసుకొని కొద్దిగా మనము డిష్ వాష్ లిక్విడ్ అనేది వేయాలండి. ఒక టూ డ్రాప్స్. మీరు షాంపూ అయినా యూస్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇలా మనము మామూలు స్క్రబ్బర్తో బాగా రబ్ చేయాలన్నమాట. ఒక థర్టీ సెకండ్స్ ఇలా రబ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు నీట్గా మనము మంచిగా రుద్దినట్లయితే ఇంకా ఏమన్నా మురికి కనుక ఉంటే మనకి వచ్చేస్తుందండి. చూడండి, ఈ స్క్రబ్బర్కి ఆ నలుపు అనేది ఎలా అంటుకుంటుందో ఈజీగా వచ్చేస్తుంది. ప్రాసెస్ కనుక చేస్తే మనకి పెనం అనేది ఎప్పుడు కూడా ప్రాబ్లం రాదనమాట. ఇప్పుడు చూడండి, మనకి పెనాన్ని నీట్గా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు మనం దోశలు వేసుకుంటే చాలా నీట్గా వస్తాయండి. అసలు పెనం అంటుకోవు, దోశలు అనేవి విరగవు అనమాట. ఇక్కడ నేను ఇంకో చిట్కా కూడా చెప్తాను మీకు. పెనంని ఎలా క్లీన్ చేసుకొని మనము దోశలు వేసుకుంటే దోశలు అనేవి పెనం అంటుకోకుండా విరగకుండా వస్తాయో ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు పెనంని కడిగిన తర్వాత స్టవ్ మీద పెట్టి ఆ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఒక రెండు మూడు డ్రాప్లు ఆయిల్ని వేసుకోవాలి పెనం మీద. వేసి ఒక క్లాత్ తోటి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేయాలి ఆయిల్ని. పెనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని చిలకరించినట్టు పోయాలండి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోవాలన్నమాట. నాకు ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయింది. ఇలా చేసుకున్న తర్వాత దోశ వేయండి. దోశ అనేది పెనంకు అంటుకోదు, విరగదనమాట. చాలా నీట్గా వచ్చేస్తుంది. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందండి మనకి. ఇప్పుడు ఇక్కడ నేను రెండు టిప్లు అయితే చూపించాను మీకు, పెనంని ఎలా క్లీన్ చేసుకొని దోశలు వేసుకోవాలనేది. ఈ రెండు టిప్పులు కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట. దోశలు వేసేటప్పుడు మనకి విరిగిపోతున్నా అంటుకుంటున్నా చాలా చిరాకుగా ఉంటుందన్నమాట. ఎందుకు అంటే మనకి దోశలు అనేవి వేడివేడిగా వేసుకొని తింటాం కదా. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ మనకి ఆ టయానికి అనేది వేసిస్తూ ఉంటాం దోశలు. అలాంటప్పుడు ముందుగానే మనము పెనంని ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నట్లయితే టైం వేస్ట్ అవ్వదండి. చాలా నీట్గా దోశలు అనేవి వచ్చేస్తాయన్నమాట. ఇక్కడ చూపించిన రెండు టిప్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై అయితే చేయండి. ఈ వీడియోలో చూపించిన టిప్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.